రాక్షసులను చంపి దేవీ త్రయీ శబ్దాత్మిక సువిమల ఋగ్యజుషాం నిధానం ఉద్గీతరమ్య పదపాఠవతాం. ఉద్గీతరమ్యము, సువిమల ఋగ్ యజుస్సామములు, అమ్మా వీటి చేత నీవు కీర్తింపబడుతున్నావు తల్లి. ఇటువంటి తల్లివి అంటే శబ్దము, ఆ శబ్దం మీద ఇంత చెప్తున్నాడు. ఉద్గీతరమ్య పదపాఠవతాం చ సామ్నాం, ఉద్గీతరమ్యమైనటువంటి సామవేదముల చేత నీవు కీర్తింపబడుతున్నావు దేవీ త్రయీ భగవతి. అమ్మవారిని ప్రశంసించటం అంటే ఏమిటి? నీ లోపలున్నటువంటి అమ్మవారిని ఎటువంటి శబ్దముల చేత నువ్వు అర్చన చేస్తున్నావు? చంపు, కొట్టు, తిట్టు, ఇంకా చెడ్డ చెడ్డ మాటలు అనలేను, అక్కడ ఆగిపోతున్నా నేను. అటువంటి మాటల చేత నిరంతరము మనం లోపల అమ్మవారిని ఇట్లా అర్చన చేస్తున్నాం. అన్నీ ముళ్ళే, పువ్వు ఒక్క పువ్వు అన్నా వేస్తే కదా లోపలికి. అమ్మవారి దగ్గరేమో పువ్వులు చాలా చక్కగా ఉండాలని నేను ఇంత పూలమాల కట్టాను, అంత పూలమాల కట్టాను. పూలమాల కడుతున్నప్పుడంతా సీరియల్లే, దాంట్లో విషయాలే, పూలమాలంతా ఎక్కిపోయింది. పాపం అమ్మవారి మెడలో కూడా గుచ్చుకుంటుంటుంది ఆమెకు కూడా. ఈ అమ్మవారు గుచ్చుకుంటుంది కదా ముందు, ఆత్మలో లోపలున్నటువంటి తల్లి ఏమైపోతున్నది? ఎటువంటి మాటలు వేస్తున్నావు, ఎటువంటి దృశ్యమును వేస్తున్నావు? తెల్లవారితే ప్రమాదాలు అన్నీ అవే వేస్తున్నాం. దృష్ట్వాతు దేవి కుపితం భ్రుకుటీకరాళం, అమ్మవారు ఇలా బొమ్మముడి వేస్తుందట. ఎందుకు ఇటువంటి పాడు పనులు చేస్తే ఇట్లా అంటుంది ఒక్కసారి. ఆమె ఏం పెద్ద ఆగ్రహించాలనా ఏమిట్రా అనుకుంటే అయిపోయింది. భ్రుకుటీకరాళం ఉద్యచ్చశాంక సదృశచ్ఛవి ఎన్న సద్య, నీవలా కోపము చూపిస్తావు, దయగలిగిందంటే పరమానంద చంద్ర చంద్రికాస్వరూపిణి అయి అమ్మవారు వరాలు ప్రసాదిస్తుంది. అమ్మవారు బయటే ఉందని భావించకండి, లోపలున్నది. నీ శరీరంలో అధిష్టానమూర్తి అయి కూర్చున్నది. ఆమెను నువ్వు ఎట్లా అర్చిస్తున్నావు చాలా ప్రధానం. బాహ్యంలో అమ్మవారినే గాక అంతర్గతముగా నీలో ఉన్నటువంటి తత్వమును నువ్వు ఎలా పూజిస్తున్నావో దానికి తగినట్టుగా అమ్మవారు ఫలాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. శక్రాదయ, అసలు ఏమిటి సన్నివేశము? మొత్తము దేవతాగణము అందరూ వచ్చి అమ్మవారిని మహిషాసురుడు అంటే అటువంటి ఒక దుర్మార్గుణ్ణి, లోకకంటకుణ్ణి సంహరించింది అమ్మవారు. ఈ ఆనందములో అమ్మ అని ప్రశంసిస్తున్నారు అమ్మవారిని. అంటే కష్టాలు తొలగించింది, అంటే ఐశ్వర్యం వచ్చింది మానవుడికి. ఐశ్వర్యం వచ్చినప్పుడు ప్రణతి నమ్ర శిరోధరాంసాహ, సన్నివేశం ఎప్పుడు చెప్తున్నాడు అది? ఇలా వంగి భుజములు మెడ తల వంగి నమస్కారాలు ఎప్పుడు చేస్తున్నారు? పరమైశ్వర్యం వచ్చినప్పుడు. ఏమీ రానప్పుడు, బాధలో ఉన్నప్పుడు వీడు ఎంతైనా వంగుతాడు. అన్నీ వచ్చినప్పుడు ఇలా వంగాలి. ఈ వినయాన్ని ఇక్కడ పాటించాలని చూపిస్తూ ఉన్నాడు.
మనకు సప్తశతీ కర్త మహానుభావుడు బోధకుడైనటువంటి గురువు మహాముని ఏం చెప్తున్నాడంటే, ఐశ్వర్యం వచ్చినప్పుడు రా ఇలా వంగవలసినది నీవు అని చెప్తూ ఉన్నాడు. అయా వచ్చింది. అమ్మవారు ఏమన్నది? వ్రియతాం, ఇంకా వరాలు కోరుకోండి. ఆమెంత త్యాగధనురాలు, అమ్మవారు ఎంత గొప్పది. వ్రియతాం త్రిదశా సర్వే యదస్మత్తో అభివాంఛితం. మామూలుగా చాలామంది మనకు ఈ మళ్ళీ ఇంగ్లీష్లోనే చెప్పాలి అంటే కొంచెం మర్యాద, అతి మర్యాద పాటిస్తుంటారు కొందరు. ఏదన్నా ఇస్తే మాకెందుకులేండి, తీసుకోవాలని ఉంటుంది మనసులో, కానీ ఎందుకులేండి వద్దు అని అంటుంటారు. అలా అనకూడదు. వ్రియతాం దేవతా సర్వే త్రిదశా సర్వే యదస్మత్తో అభివాంఛితం అంటున్నది అమ్మవారు. మీకేం కావాలో వరాలు తీసుకోండి అన్నది. అప్పుడు దేవతలందరూ అన్నారు, అమ్మా ఇప్పటికే మహాద్భుతమైన వరము లోకకంటకుడైనటువంటి వాణ్ణి సంహరించి మాకొక అనుగ్రహాన్ని ప్రసాదించావు, ఇంతకన్నా వరమేముంది అని అనలేదు. అక్కడే జాగ్రత్త. ఇంతకన్నా గొప్ప వరమేదో నీవు ఇవ్వబోతున్నావు కదా తల్లి, నీ అనుగ్రహము ప్రసాదించు. పెద్దవాళ్ళు ఏదన్నా ఇస్తామన్నప్పుడు శతమానం భవతి నాయనా నీవు 100 ఏళ్ళు అంటే అంతెందుకులేండి గురువుగారు అంటుంటాడు వెంటనే. వీడికి 1000 100 కాదు 1000 ఏళ్ళు ఉండాలని ఉంటుంది కానీ బయట ఎవరి కోసమో మాట్లాడతాడు. మోడెస్టీ అనే గుణం ఒకటి పెట్టారు మనకు. ఈ మోడెస్టీ అనండి, ఆయన చాలా మోడెస్ట్ అండి అని అంటే ఇదొక ప్రశంస. దానికి వాడు ఉబ్బిపోయి బయటికి ఏదో మాట్లాడుతూ ఉంటాడు, లోపల మాత్రం అది ఉండదు. అందుకని వెంటనే అడ్డం మాట్లాడరాదు. అబ్బాయి అన్నాళ్ళు ఎందుకులేండి అని అంటే ఏమి ఎందుకొద్దురా నీకు, తీసుకోవాలి. ఇంత వరమిచ్చిన తర్వాత కూడా యదస్మత్తో అభివాంఛితం, ఏం కావాలో తీసుకోండి అని అంటున్నది అమ్మవారు. అంటే అమ్మా నీవు దయగలదానివి కదా తల్లి, ఇంత గొప్ప వరము మాకు ప్రసాదించావు, అయినా నువ్వు మళ్ళీ వరమిస్తానంటున్నావు, నీ దయ అపారము కదా తల్లి, ఇదిగో ఇటువంటి వరమీ. భగవత్యాకృతం స్తోత్రం. మహాత్ములు ఎలా ఉంటారు, వాళ్ళ కోరికలు ఎట్లా ఉంటాయో చూడండి. మాకిచ్చావు కదా, వాడిని చంపేశావు, ఇంకా హాయిగా వీళ్ళు పొద్దున్నుంచి యజ్ఞయాగాది క్రతువులు ఎక్కడ జరిగినా వీళ్ళకి హవిస్సు వస్తూ ఉంటుంది దేవతలకు, ఇంత సంతోషం నా పని అయిపోయింది అని అనుకోలేదు. భగవత్యా కృతం సర్వం నకించిదవశిష్యతే యదయం నిహతః శత్రుః అస్మాకం మహిషాసురః యది చాపి వరో దేయః త్వయాస్మాకం మహేశ్వరి సంస్మృతా సంస్మృతా త్వం నో హింసేథాః పరమాపదః.
తల్లి, ఇంకో వరమిస్తానన్నావు కదా, మాకే కాదు మానవలోకమునకంతా కూడా సంస్మృత సంస్మృత, ఎవడు ఎవడి చేత అయితే, ఏ మానవుడి చేత అయితే స్మరింపబడతావో నీవు, అటువంటి వాళ్లకు హింసేథాహ పరమాపద, ఎటువంటి ఆపద లేకుండా కష్టములను నీవు ధ్వంసీకరణము చెయ్యి, కష్టధ్వంసనము చెయ్యి తల్లి నీవు అని అడుగుతున్నారు. అంటే మానవులందరికీ నిన్ను ఎవరెవరైతే స్మరిస్తారో, ఎవరి చేత స్మరింపబడతావో, తక్షణం పరమా, తక్షణం అన్నాడు, పరమాపద, ఆ క్షణములోనే ఆపదలన్నీ నీవు పోగొట్టు తల్లి, ఇటువంటి అనుగ్రహమును ప్రసాదించు అని. అందువల్ల వరం ఇస్తామంటే వద్దు అని అనకుండా, పునశ్చ గౌరీ దేహాత్ సా సముద్భూత ఇతి ప్రసారితా దేవై జగతోర్థే తథాత్మనః. జగతో అర్థే, జగత్తు కోసము, ఆత్మనః తమ కోసము. ముందు జగత్తును పెట్టాడు, జగతోర్థే తథా ఆత్మనః, తాను తర్వాత ఉన్నాడు. ముందు నాకు మళ్ళీ లోకానికి అనలేదు, ముందు లోకానికి తర్వాత తమకు. తథేత్యుక్త్వా భద్రకాళీ బహూవ అంతర్హిత హి సా. అమ్మవారు భద్రకాళీదేవి అంతర్హిత అయిపోయినది. నాయనా తథాస్తు, ఇదిగో ఇస్తున్నాను వరము. మీరు అడిగారు కదా, దేవేంద్రాదులందరూ అడిగారు, దేవేంద్రుడు, కుబేరుడు, వరుణుడు, వాయువు అందరూ ఉన్నారు, యముడు, అందరినీ మీరు ఏం కోరారో తక్షణం పరమాపద హింసేధాహ, నన్ను స్మరించినంత మాత్రముననే భక్తుల ఆపదలను నేను స్మరణ మాత్రము చేత పోగొడతానయ్యా అని వరమిచ్చి అమ్మవారు అంతర్హిత అయినది. ఇత్యేతత్ కథితం భూప సంభూతా సా యథాపురా దేవీ దేవ శరీరేభ్యో జగత్రయహితైషిణి. పునశ్చ గౌరీ దేహాత్ సా సముద్భూతా యథాభవతు వధాయ దుష్టదైత్యానాం తథా శుంభ నిశుంభయోః. దుష్టదైత్యులైనటువంటి శుంభ నిశుంభులు అనే రాక్షసులు, వాళ్ళ యొక్క కథ, వాళ్ళు ఎలా అనుగ్రహింపబడ్డారో తచ్శృణుష్వ మయాఖ్యాతం. ఆ ముని చెప్తూ ఉన్నాడు, నాయనా ఆ నేను చెప్పబోయేటువంటి ఈ శుంభ నిశుంభ కథ, వీళ్ళు ఎక్కడో శుంభ నిశుంభులుంటే మనకేం సంబంధం అండి అంటే మన లోపలే ఉన్నారు వీళ్ళిద్దరు, శుంభ నిశుంభ. ఇంకా వీళ్ళని ఎలా అమ్మవారు సంహరించినదో, అనుగ్రహము ఎలా చేసినదో చూద్దామయ్యా అని ఆ ఋషి ఆ మాట చెబుతూ ఉన్నాడు. ఎవరు? మార్కండేయ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఓం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసచ్చీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహాపూర్వాం అత్ర సరస్వతీం అనుభజే శుంభాది దైత్యార్దినీం.
శుంభుణ్ణి చంపింది ఎవరయ్యా అంటే మహాసరస్వతీదేవి అన్నారు. మీరందరూ సరస్వతి అంటే వీణ పట్టుకుని రుద్రాక్షమాల స్ఫటికమాల పట్టుకుని ఎప్పుడు ఇట్లే ఉంటుందని అనుకోకండి. ఘంటా శూల హలాని, ఆమెకు మడక అంటారు. హలం అంటే నాగలి, మడక ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అంటారు. హలము ఆయుధం ఉన్నది ఆమె చేతిలో, అంటే దున్నుతుంది మన జన్మ జన్మలని. మళ్ళీ జన్మ ఉండొద్దురా అంటే కూకుటి వేళ్లతో దున్నాలి దాన్ని. ఘంటాశూల హలాని శంఖముసలే, శంఖమున్నది అమ్మవారి చేతిలో తెల్లగా, ముసలే రోకలున్నది. ఇది మనకు బాగా తెలిసినది, రోజు వాడేది మనము. శంఖముసలే చక్రం ధను సాయకాన్ బాణములు, హస్తాబ్జైః దధతీం, చేతులతో నాలుగు చేతులతో సరస్వతీదేవి అన్ని ఆయుధములను ధరించింది. హస్తాబ్జైః దధతీం ఘనాంత విలసత్ సీతాం శుతుల్య ప్రభాం. మేఘములు తొలగిన తర్వాత చంద్రుడు ఎలా ప్రకాశిస్తాడో, ఘనాంత విలసత్ శీతాంశుతుల్య ప్రభాం విశాఖాంతా గతా మేఘాహ అన్నాడు. వైశాఖ మాసముతో మేఘాలు తొలగుతాయి అన్నాడు. సరే, కాలప్రమాణంలో కొంచెం మార్పులు వచ్చి ఉండొచ్చు. అలా సీతాంశుతుల్య ప్రభాం గౌరీ దేహ సముద్భవాం, సరస్వతీదేవి గౌరీ దేహం నుంచి బయటకు వచ్చిందట అమ్మవారు. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క దేవత నుంచి బయటకు వచ్చింది. త్రిజగతాం ఆధారభూతాం, మూడు లోకములకు ఆధారము వాక్కు కదా, ఇది లేకపోతే మహామహామహాధనవంతుడు చక్రవర్తి అనుకోండి ఆయన, కానీ మాటలు రావండి అంటే అయ్యో పాపం మాటలు రావండి, వెంటనే అయ్యో పాపం అని పడిపోతాడు పాతాళానికి. సరస్వతి అనుగ్రహం ఏమోనండి ఆయనకి చాలా ఇది కానివ్వండి. ఈ మధ్య వింటున్నాం అన్ని చోట్ల బుద్ధిమాంద్యము, ఆటిజం, ఎక్కువ మంది పిల్లలు మాకు వస్తుంటారు హైదరాబాదులో. ఎందుకో ఎక్కువ వింటున్నామే నాయన, బాధ అనిపిస్తుంది. పిల్లలందరూ ఆటిజం అంటుంటారు. తల్లిదండ్రులు చేసే పాపాలు అనేక విధములుగా పిల్లల మీద పడుతూ ఉంటాయి. ఎందుకు మందబుద్ధులు అవుతారు, ఎందుకు ఆటిజం, ఆ పదమే అసలు చాలా ఇబ్బందికరమైనది. ఎందుకు అవుతుంది అంటే మనం చేస్తున్న ఆకృత్యాలు. ఊరికే టీవీ చూస్తే ఏం తప్పు గురువుగారు, ఇందులో ఏం పాపం ఉంది అంటే ఏం పాపమే కదా, మొత్తం మీదేసుకుంటున్నాం తీసుకొని. ఊరికే టీవీ చూస్తున్నదే లెక్క, కానీ దాని ఎన్నున్నాయో చెప్పడానికి లేవు. అందువల్ల త్రిజగతాం ఆధారభూతాం మహాపూర్వాం అత్ర సరస్వతీం అనుభజే శుంభాది దైత్యార్దినీం. శుంభ నిశుంభులను సంహరించినటువంటి ఆకృతి కలిగినటువంటి మహాసరస్వతీదేవి అని చెప్తూ ఉన్నాడు. ఈ మహాసరస్వతిని మనము కీర్తిస్తున్నాం. పురా శుంభ నిశుంభాభ్యాం అసురాభ్యాం శచీపతే త్రైలోక్యం యజ్ఞభాగాశ్చ హృతా మదబలాశ్రయాత్. ఈ శుంభ నిశుంభులనే రాక్షసులు ఏం చేశారంటే దేవతల యొక్క హవిర్భాగములన్నీ వాడు తినేస్తున్నాడు. అంటే ఒకడు తినవలసినది మనం తినటం. ఒక మంచివాడు ఉన్నాడు లోకంలో, వాడు ఏం అనేవాడు కాదు, వాడికి ఏదో ఒక అర ఎకరా భూమి ఉంది, కొంచెం మనం జరిగి ఇల్లు కట్టుకుంటే ఏమైంది, ఏం ప్రమాదం వచ్చింది వాడికి? కొంచెం జరిగితే ఏమైనా ఆ కాస్త తగ్గినందుకు ఏం ప్రాణం పోతుందా అంటే వాడిదేం పోదు, నీదే పోతుంది రేపు. అది మనకు అర్థం కావాలి. అందుకని హృతాహ మదబలాశ్రయాత్, మదము చేత బలము చేత వాళ్ళు మొత్తము దేవతలు సత్వగుణ సంపన్నులు కదా, వాళ్ళ సొమ్ములన్నీ దోచుకున్నారు. ఏమిటి వాళ్ళ సొమ్ము ఏంటి ప్రధానంగా అంటే హవిస్సు, యజ్ఞయాగాది. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ అన్నారు. దేవతలు మనుష్యులు ఇద్దరి మధ్య ఒక వడంబడిక ఉన్నది. దేవతలు వర్షములు కురిపించి సకాలములో సస్యములు పండించాలి. సస్యముల యొక్క ఫలములు, పంటల ఫలాలు తీసుకుంటున్నటువంటి మానవులు కర్తవ్యముగా యజ్ఞయాగాది సత్కార్య క్రమ నిర్వహణం చెయ్యాలి. ఇదొక యజ్ఞమే, ప్రవచన యజ్ఞము, శ్రోతృయజ్ఞము. మీరు శ్రవణ యజ్ఞము మీరు చూస్తున్నారు, ప్రవచన యజ్ఞము నేను చూస్తున్నాను. హరిప్రసాద్ గారు దీనికి ఒక రూపం కల్పించారు. ఇదొక యజ్ఞము. మామూలుగా యజ్ఞమే యజ్ఞము కాదు, ప్రతిదీ యజ్ఞమే. మనం చేస్తున్న పవిత్రమైన దేవతోద్దేశమైనటువంటి ఏ పని అయినా యజ్ఞము. అయితే ఆ యజ్ఞం ఎందుకండి అనొచ్చు. ప్రధానమైన యజ్ఞము చేయవలసినదే, ఇవన్నీ ఉపయజ్ఞములు. అలా ఈ యజ్ఞములో వచ్చేటువంటి హవిస్సు తీసుకుని కదా దేవతలు ఆనందిస్తారు. ఆ ఆనందం కలగకుండా వీడు యజ్ఞభాగాన్ త్రైలోక్యం యజ్ఞభాగాశ్చ, మూడు లోకములు వీళ్ళు ఆక్రమించారు. వీళ్ళిద్దరూ యజ్ఞభాగములన్నీ కూడా హరించారు. కౌబే తావే వసూర్యతాం తద్వత్ అధికారం తథైందవం. వాడు మహిషాసురుడు చేసిన పని వీళ్ళు కూడా. సూర్యతాం, నీకు ఎండ కావాలా, నేను కాస్తాను పో, నువ్వెందుకు ఇక్కడ అని సూర్యుని పంపించేశాడు. తథా ఐందవం, ఇందు చంద్రుడు చేయాల్సిన పని నువ్వు పో, కూర్చో అక్కడ నేను చేస్తాను పో అన్నాడు. వాడంత శక్తిమంతుడు ఇద్దరు. కౌబేరం అథ యామ్యంచ, కౌబేరం, కుబేరుడు అందరికీ ధనాలు నువ్వెందుకు ఇస్తావు, ఎవరికి వల్ల నేను ఇస్తాపో అన్నాడు. భయపడిపోయాడు కుబేరుడు. యామ్యంచ, ఇదే కాదు, యమధర్మరాజు ఎవడి ప్రాణం తీయడము ఎవడి ప్రాణం ఉంచటం నీకెందుకయ్యా, ఎవడి ప్రాణాలైనా నేను తీస్తాను పో, నువ్వు అక్కడ కూర్చోపోయి అన్నాడు. వీళ్ళిద్దరు అనేటప్పటికీ భయపడిపోయి యముడు కూడా చక్రాతే వరుణస్య చ, వరుణుడు చెయ్యవలసిన పని. వరుణుడు చాలా మామూలుగా పూజ చేసేటప్పుడు స్వస్తి వాచనం అనేది చేస్తారు. మీరందరూ గమనిస్తూనే ఉంటారు, గమనించకపోతే గమనించండి. స్వస్తి వాచనం, పుణ్యాహవాచనం అనేది చేస్తారు. ప్రతి కార్యమునకు ముందు పుణ్యాహవాచనం, పుణ్యమైన అహస్సు పగలు, పుణ్యమైన రోజు అని చెప్పటము దాని అర్థము. ఏదో ఇంట్లో పిల్లవాడు పుట్టాడు, ఆ శౌచము, దాన్ని ఆ సమంతాత్ శౌచం అంటే శుచి అయ్యే పర్యంతము అని దాని అర్థం. దాన్ని అలా పలకాలి. ఆ శౌచం అంటే జాతాశౌచము. పిల్లవాడు పుడితే 11 రోజులు ఒక ఆశౌచం ఉంటుంది. అప్పుడు దేవాలయాలకు పోయి పూజలు చేసి హారతులు ఇచ్చి ఎప్పుడూ చేయని వాడు అప్పుడంతా పోయి హడావిడి చేయకూడదు. అసలు కొందరికి ఎంత సంతోషం అంటే అడుగుతుంటారు, 11 రోజులు మేము పూజ చేయకూడదు కదా గురువు గారు అంటాడు. వీడేమో రోజు చేసేటట్టు. ముందు 11 రోజులు వీడికి ఎంత ఆనందం అంటే, అయ్యో పూజ చేయకూడదు నాయన అంటాము కదా, అసలు వాడికి అది మహావరములాగా భాసిస్తుంది. చేయకూడదు, 2 సార్లు అడుగుతాడు మళ్ళీ, గురువుగారు చేయకూడదు కదా మేము ఆలయానికి పోడు. వీడేమో రోజు పోయేటట్టు, ఈ 11 రోజులే ఆలయానికి పోనట్టు. వాడికి ఎంత ఆనందము అంటే శాస్త్రము ఇలా చెప్పింది కదా అని ఒక ఆనందము. అయితే శౌచము శుచి అయ్యేదాకా ఇవి చెయ్యకూడదు. 3 కలశములు పెట్టి, ఒకటి బ్రహ్మ కలశము, ఒకటి సోమ కలశము, ఒకటి వరుణ కలశము. ఈ కలశములు ఇలా రెండూ తీసి గమనించాలి. బ్రాహ్మణుడు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరికీ శ్రద్ధ ఉండదు. వాళ్ళ మాటలు వాళ్ళు, వాళ్ళ నగలు వాళ్ళు, వాళ్ళ చీరలు వాళ్ళు, పురుషులైతే వాళ్ళ రాజకీయాలు, వాడిని తిట్టి వీడిని తిట్టి ఇక్కడ ఇట్లా జరిగేసి ఉంటే ఆయన గొప్పవాడు అయ్యి ఉండేవాడు, లేకుంటే అందుకే ఇట్లా అయిందని వీడే మొత్తము ధర్మ నిర్ణయం అంతా చేస్తూ ఉంటాడు. అక్కడ కూర్చొని వీడే న్యాయమూర్తి అన్నమాట. అసలు ఆ కోర్టులు ఏం పనులు చేస్తాయో కానీ వీడే చేస్తుంటాడు అన్నీ కూడా. ఇది ఇట్లా జరగాల, అది అట్లా, మొత్తం ప్రపంచాన్నంతా వీడే శాసించినట్టు అన్ని నియమాలు చెప్తూ ఉంటాడు అక్కడ కూర్చొని. అంటే పురుషులకు ఇంకా వేరే తీరిక ఉండదు, ఆడవాళ్లకు సరే సరే వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి పాపం, ఎవరిని ఏం అనేటట్టు కాదు, ఊరికే మనల్ని మనమే అనుకోవాలి. అందువల్ల ఈ పనులు చేస్తూ మనం అక్కడ గమనించము. ఇలా వరుణ ధార, ఇలా 2 ధారలు ఏకధారగా పడేటట్టు ఒక కలశములో పోస్తారు. వంశాభివృద్ధిరస్తు.
ఆయుష్మతే వృద్ధోపసేవినే ఆశీర్వచనమపేక్షమాణాయ, ఇవన్నీ చెప్తారు. వృద్ధోపసేవినే తనకన్నా పెద్దవాళ్లను సేవిస్తూ ఉన్నవానికి, ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆశీర్వచనము కావాలని కోరుతున్న వానికి, ఆయుష్మతే ఇటువంటి వాడు ఆయుష్మంతుడై ఆరోగ్యవంతుడై ఈ కుటుంబమును రక్షించుగాక, ఈ వంశమును, ఈ దేవతలందరూ వరుణ కలశము, అలాగే బ్రహ్మ కలశము, సోమ కలశము, ఈ ఆయుస్సు ఐశ్వర్యము ఆనందము, ఈ మూడు ముగ్గురు కలశముల చేత ఇలా పోస్తూ ఈ దీనికి పుణ్యాహవాచనం అని పేరు. ఆ పుణ్యాహవాచనమును మనం ఏదైనా శ్రద్ధతో గమనించాలి. ఇవన్నీ కూడా అక్కడ చెప్తారు. ఇవన్నీ కూడా ఇట్లా చెప్పవలసిన స్థితి. తావేవ పవనర్ధించ చక్రతుర్వహ్ని కర్మ చ.